పరమగీతముల గ్రంథం రెండో అధ్యాయం పదకొండు నుంచి పదమూడు వచనంలో ఇక్కడ ప్రియుడైన యేసుక్రీస్తు సంఘమును లోకములో ఏర్పాటు చేసి షూలమితికి అప్పజెప్పినట్లు మనం చూస్తున్నాము. షూలమితి శ్రమల కోర్చి ప్రయాసపడి ఆ వనమునకు నీరు కట్టి దానిని ఫలభరితమైన స్థితిలోనికి తీసుకువచ్చినది. ఏడో అధ్యాయం పదకొండు నుంచి పదమూడు వచనంలో షూలమితి ద్రాక్ష చెట్ల యొక్క ఫలములను వాటి మాధుర్యమును దాడిమ చెట్ల యొక్క సువాసనను నీకు చూపెదను, అప్పుడు నా ప్రేమను గూర్చి నేను నీకు తెలిపెదను అని ప్రభుతో చెప్తున్నట్లు చూస్తున్నాము. వనము ఈ విధమైన పరిపక్వతను సాధించుటకు షూలమితి వ్యయ ప్రయాసల కోర్చి కష్టపడినది. ఈ కష్టములకు ప్రతిఫలమైన ఆ వనము యొక్క ఫలభరితమైన స్థితిని ప్రియునికి చూపించి అప్పుడు ప్రియునితో, నీ ఎడలు నాకున్న ప్రేమను బట్టి నేను ఈ తోట ఎడల శ్రద్ధ కలిగి జరిగించిన పనిని బట్టి ఈ వనము ఈ దినమున ఇట్టి విధముగా ఫలభరితమైనది అని తన ప్రయాసను వివరించి, దీనిని బట్టి నీ ఎడల నాకున్న ప్రేమను గుర్తించు అని ప్రియునితో చెప్పుటకు సిద్ధపడుచున్నట్లు ఈ వాక్యం బట్టి మనకు అర్థమవుతున్నది.